అందరికీ నమస్కారం. ధనుర్మాసం నెల రోజులు తేలిగ్గా పూజ ఎలా చేయాలి, ఖచ్చితంగా పాటించాల్సిన నియమాలు. మార్గశిర పౌర్ణమి తరువాత వచ్చే పాడ్యమి నుండి భోగి పండుగ వరకు ధనుర్మాసంగా చెబుతారు. డిసెంబర్ పదహారు నుండి జనవరి పద్నాలుగు వరకు ఈ ధనుర్మాసం ఉంటుంది. సూర్యుడు ధనుస్సు రాశిలోకి ప్రవేశించే మాసాన్ని ధనుర్మాసం అంటారు. ధనుర్మాసం చాలా పవిత్రమైనది. ధనుర్మాసంలో చేసే పూజలకు విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. మీకున్న సమస్యలన్నీ వెంటనే తొలగిపోవాలంటే ఈ ధనుర్మాసంలో విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని లేదా రాముడిని, కృష్ణుడిని పూజించండి. అలాగే ఈ మాసంలో లక్ష్మీదేవిని కూడా పూజిస్తే మీకు ఎన్ని సమస్యలు ఉన్నా సరే వెంటనే తొలగిపోతాయి. అంతటి శక్తి ఈ ధనుర్మాసంలో చేసే పూజలకు ఉంటుంది. ధనుర్మాసం నెల రోజులు ఇంట్లో తేలిగ్గా ఎలా పూజ చేయాలి, పాటించాల్సిన నియమాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ఏడాది డిసెంబర్ పదహారవ తేదీన సోమవారం నుండి, అంటే ఈ రోజు నుండి ధనుర్మాసం మొదలవుతుంది. ఈ ధనుర్మాసం నెల రోజులు అత్యంత విశిష్టమైనవిగా భావిస్తారు. మనకు ఒక్క సంవత్సరం రోజులు అంటే దేవతలకు ఒక్క రోజుతో సమానం. అందులో భాగంగా ఈ ధనుర్మాసం నెల రోజులను దేవతలకు ఒక బ్రహ్మ ముహూర్తం అని చెబుతారు. విష్ణువుకు మహాప్రీతికరమైన ఈ ధనుర్మాసంలోనే గోదాదేవి రంగనాథస్వామి వారి వివాహం జరిగింది. ఈ మాసంలో భోగి రోజున గోదాదేవి కళ్యాణం చేస్తారు. ఈ ధనుర్మాసంలో ప్రతిరోజు దీపారాధన చేసి లక్ష్మీ నారాయణులను పూజిస్తే స్వామి అమ్మవార్ల అనుగ్రహం తప్పక లభిస్తుంది. ఈ ధనుర్మాసంలో బ్రహ్మ ముహూర్త సమయంలో లక్ష్మీ నారాయణులు భూమిపై తిరుగుతూ ఉంటారు. కాబట్టి డిసెంబర్ పదహారు నుండి జనవరి పద్నాలుగు వరకు ఉదయం బ్రహ్మ ముహూర్తంలో చేసే పూజలకు విపరీతమైన ధనయోగం సిద్ధిస్తుంది. అలాగే సాయంత్రం చేసే పూజలకు కూడా విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. ఈ ధనుర్మాసంలో పూజలు చేసేవారు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని ఇంటి గడపలకు పసుపు రాసి గుమ్మానికి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. విష్ణు స్వరూపుడైన వెంకటేశ్వర స్వామిని అలాగే లక్ష్మీదేవిని విశేషంగా పూజించాలి. ఈ ధనుర్మాసంలో వెంకటేశ్వర స్వామిని పూజించే భక్తులు వెంకటేశ్వర స్వామి వారికి తులసి మాలను సమర్పిస్తే మీ కష్టాలన్నీ తీరిపోతాయి. కాబట్టి ఈ నెలలో పూజలు చేసేవారు మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి వారి పటానికి తులసి మాలను వేసి పూజ చేయండి. పూజలో నైవేద్యంగా కట్టె పొంగలి, పరమాన్నం లేదా పాలు, పండ్లు, బెల్లం ముక్కను నివేదించాలి.
ఈ ధనుర్మాసంలో వచ్చే శనివారాలు చాలా పవిత్రమైనవి. కాబట్టి ప్రతి శనివారం పిండి దీపాలు వెలిగించి వెంకటేశ్వర స్వామిని పూజించాలి. అలాగే ప్రతి శుక్రవారం రోజున లక్ష్మీదేవి పటానికి గులాబీ పూలను సమర్పించి లక్ష్మీదేవిని పూజిస్తే విపరీతమైన ధనయోగం కలుగుతుంది. విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. నెల రోజులు పూజలు చేయలేని వారు ఈ ధనుర్మాసంలో వచ్చే ప్రతి శనివారం రోజున వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఎంతో గొప్ప పుణ్యం లభిస్తుంది. ఈ ధనుర్మాసాన్ని శూన్యమాసమని అంటారు. ఎందుకంటే ఈ ధనుర్మాసాన్ని శనికి సంబంధించినదిగా భావిస్తారు. కాబట్టి ఈ శూన్యమాసంలో అంటే ఈ ధనుర్మాసం నెల రోజుల పాటు కొన్ని పనులను అస్సలు చేయకూడదు. ఒకవేళ చేస్తే మాత్రం జీవితాంతం కష్టాలను అనుభవించాల్సిందే. ఈ ధనుర్మాసం నెల రోజుల పాటు వివాహాలు చేయకూడదు, పిల్లలకు నామకరణాలు చేయకూడదు, అలాగే గృహప్రవేశం చేయకూడదు. ఈ ధనుర్మాసంలో ఇంటి నిర్మాణాలు చేయకూడదు, అలాగే ఇళ్ల స్థలాలను కొనకూడదు, కొత్త వ్యాపారాలు ప్రారంభించకూడదు. ఈ నెల రోజుల పాటు శుభకార్యాలను ఖచ్చితంగా వాయిదా వేసుకోవాలి. ఈ ధనుర్మాసంలో వివాహం చేసుకుంటే వైవాహిక జీవితంలో ఇబ్బందులు ఏర్పడతాయి. అలాగే ఈ నెలలో కొత్త ఇంట్లోకి ప్రవేశిస్తే మీ కుటుంబంలో ఇబ్బందులు ఎదురవుతాయి. కాబట్టి ఈ ధనుర్మాసంలో శుభకార్యాలకు దూరంగా ఉండడం మంచిది. ఈ ధనుర్మాసం నెల రోజులు చాలా పవిత్రమైనవి. ఈ ధనుర్మాసం నెల రోజులు విష్ణుదేవుడిని పూజిస్తే వెయ్యి సంవత్సరాల పాటు విష్ణుదేవుడిని పూజించినంత పుణ్య ఫలితం లభిస్తుంది. ధనుర్మాసంలో ప్రతిరోజు విష్ణు స్వరూపుడైన వెంకటేశ్వర స్వామి వారికి లేదా శ్రీకృష్ణుడికి తులసి మాలను లేదా తులసి దళాలను సమర్పించి పూజిస్తే అభీష్ట సిద్ధి కలుగుతుంది, కోరిన కోర్కెలు నెరవేరుతాయి. అలాగే ఈ ధనుర్మాసంలో జాజిపూల మాలను శ్రీ మహావిష్ణు దేవాలయాల్లో అంటే వెంకటేశ్వర స్వామి ఆలయం లేదా రామాలయం, కృష్ణాలయం లేదా నరసింహస్వామి వారి యొక్క ఆలయం, ఇలా ఏదైనా విష్ణు ఆలయాల్లో స్వామివారికి ఈ జాజిపూల మాలను సమర్పించి నమస్కారం చేసుకుంటే వెయ్యి కోటి కల్పాల పాటు వైకుంఠంలో భోగభాగ్యాలను అనుభవిస్తారని పురాణాలు చెబుతున్నాయి. ఈ ధనుర్మాసంలో ప్రతిరోజు సాయంత్రం సమయంలో ఆకాశంలో ఉన్న నక్షత్రాలను చూసి మీ మనస్సులో ఏదైనా కోరుకుంటే అది ఖచ్చితంగా నెరవేరుతుందని నమ్మకం. అష్టదళ ముగ్గు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన ముగ్గు. కాబట్టి ఈ ధనుర్మాసంలో మీ పూజ గది ముందు అష్టదళ ముగ్గును వేసి ఇంట్లో పూజలు చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. తులసి పూజ చాలా పవిత్రమైనది. ముఖ్యంగా ఈ ధనుర్మాసంలో చేసే తులసి పూజకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే ఈ ధనుర్మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం రోజున ఉదయం ఇంటి గడపలకు పసుపు రాసి సాయంత్రం ఆరు గంటల తర్వాత ఇంటి ముందు రెండు దీపాలు వెలిగించాలి. ఈ ధనుర్మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం రోజున ఇలా ఇంటి ముందు దీపాలు వెలిగిస్తూ ఉంటే మీ ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. పెళ్లి కాని వారికి ఈ ధనుర్మాసం చాలా ప్రత్యేకమైనది. ఈ ధనుర్మాసం నెల రోజులు ఇంటి ముందు ముగ్గులు వేసి ఇంట్లో పూజలు చేయడం వల్ల కోరిన వరుడు లభిస్తాడని నమ్మకం. అలాగే పెళ్లి కాని మగవారు అయితే ఈ ధనుర్మాసం నెల రోజులు బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి తలస్నానం చేసి వెంకటేశ్వర స్వామివారి ఆలయానికి వెళ్ళి వెంకటేశ్వర స్వామివారికి తులసి మాలను సమర్పిస్తే త్వరలోనే వివాహ గడియలు వరిస్తాయి. ఈ ధనుర్మాసం నెల రోజుల పాటు విష్ణుదేవుని కథలు చదివితే చాలా మంచిది. ఆ పరమాత్ముడిని చేరేందుకు మనం ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎవరైతే ఈ ధనుర్మాసం నెల రోజుల పాటు భక్తి శ్రద్ధలతో విష్ణుమూర్తిని పూజిస్తారో అలాంటి ఇళ్లలో లక్ష్మీనారాయణుల అనుగ్రహం తప్పకుండా ఉంటుంది. ఈ మాసమంతా తిరుప్పావై చదివినా విన్నా చాలా మంచిది. లేదా విష్ణు సహస్రనామాలు, గోవిందనామాలు చదువుకోండి. ఎవరైతే ఈ ధనుర్మాసంలో స్నానం చేసి నారాయణ మంత్రాన్ని జపిస్తారో అలాంటి వారికి లక్ష్మీనారాయణుల సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. ఈ ధనుర్మాసంలో ప్రతిరోజు ఉదయం సాయంత్రం సమయంలో ఇంటిని శుభ్రం చేసి ఇంట్లో దీపారాధన చేయడం వల్ల ధనలక్ష్మి కటాక్షం లభిస్తుంది. జీవితాంతం డబ్బు కష్టాలు లేకుండా ఉంటాయి. ధనుర్మాసం ప్రారంభమైనప్పటి నుంచి హరిదాసులు సంక్రాంతి సందడి మొదలైపోతుంది. ప్రతి ముంగిట్లో ముగ్గులు, గొబ్బెమ్మలు సందడి చేస్తాయి. ఈ ధనుర్మాసంలో ఎవరైతే విష్ణు పురాణాన్ని చదువుతారో లేదా విష్ణు పురాణాన్ని వింటారో అటువంటి వారికి గత జన్మల పాపాలు తొలగి ఏడేడు జన్మల పుణ్యఫలం దక్కుతుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.